అమ్మలో మొదటక్షరం, నాన్నలో చివరక్షరం అన్న. అమ్మలో ప్రేమ, నాన్నలో ధైర్యం అన్న. ఈ అన్న నీకు రక్షణగా నేను, నాకు రక్షణగా నీవు అని ఈ రక్షాబంధనాన్ని తెలిపే సాంప్రదాయమే రాఖీ పౌర్ణమి. అందుకే ఈ రాఖీ పౌర్ణమి రాఖీ పౌర్ణానికి రాఖీ పౌర్ణ బంధానికి ఇంతటి చరిత్ర ఉందని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ యొక్క అన్న చెల్లెళ్ళ అనుబంధానికి చక్కటి నిదర్శనం ఈ రాఖీ పౌర్ణమి. ఈ రాఖీ పౌర్ణమి రోజు సోదరి సోదరిమణులు ఎక్కడున్నా అన్నల దగ్గరికి ఈ రోజు వచ్చి ఆ రాఖీ బంధాన్ని రాఖీతో కట్టి ముడివేస్తారు. తీపి వంటలు తినిపించి అన్న నీవు నాకు అండగా ఉండాలని కోరుకుంటారు. అన్న వారి చిత్త ప్రకారం నేను అన్ని వేళలా నీకు అండగా ఉంటానని హామీ ఇస్తారు. ఇదే రాఖీ పౌర్ణమి. దీనిని అన్న తమ్ముళ్ళ అనుబంధం, అక్కా చెల్లెళ్ళ అనుబంధం, ఇదన్నిటికీ నిదర్శనం రాఖీ పౌర్ణమి.